खाम काढ बिगाड़ काम काढ बनी।
జర రాగన్న జర. ఈయన ఎవరు? ఆమె హస్బెండ్ అయింది కార్ నడిపిన ఆయన. ఆయన పోవాల్సిన అవసరం లేదు.
లేదు కదా, అదే మాట్లాడదాం బాగా.
అదే అడుగుతున్నా.
ఆయన కూడా పోవడం అవసరం లేదు కదా, ఎందుకు?
లే లే లే, ఒక బ్యాడ్ చేసిండు.
ఏది వేసినా కానీ లోపలికి వెళ్ళరాదు, అధికారి అయితేనే వెళ్ళాలి.
జిల్లా ఇన్ఛార్జ్.
ఓకే, పోనీ పోనీ అన్న.
నువ్వు పోయి మాట్లాడాల్సిన అవసరమే లేదు, నీకు సంబంధమే లేదు. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? ఏం పేరు నీది?
పోవద్దు, ఎందుకంటే మీ మేడం వచ్చి నిలిచిపెట్టినావా క్లాస్ మేడమే చూసుకుంటుంది.
నువ్వు డ్రైవరు, ఆడ బండి పెట్టినావు, బండిలో కూర్చో. సమస్య ఏమున్నా
ఎంతవరకు కరెక్ట్? పిల్లలను ఉంచుతారా లేకుంటే మరి ఇంటికన్నా పంపించమని చెప్పండి. ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు అసలు? రేపు ఏది చర్య తీసుకోకుంటే పిల్లలను ఖచ్చితంగా ఇక్కడనే కూర్చుండి ధర్నాకు నేనే కూర్చుంటా. గవర్నమెంట్ ప్రతిదీ ఇస్తుంది, ఇవ్వంగా కూడా మేడం అసలు పట్టించుకుంటలేదు. ఎందుకు వాటర్ వస్తలేదు పిల్లలకి, జలుబు వచ్చేస్తుంది, జ్వరాలు వస్తున్నాయి. ఏం పట్టించుకుంటారు? ఏం చూస్తారు మేడం? ఫెసిలిటీస్ ఏం లేదు, ఫ్యాన్ లేదు. పైసలు ఇస్తే పిల్లలకి చెప్తారట మేడం, మరి ఫ్యాన్ లేదంటే ఏమంటారట మేడం, మీరు డబ్బులు ఇయ్యి, మీ అమ్మ నాన్న అడుగురి డబ్బులు ఇస్తే ఫ్యాన్ తెచ్చిస్తారంటారట మేడం.
ఏమేం ప్రాబ్లం చెప్పు.
గవర్నమెంట్ నుంచి వస్తున్నాయా డబ్బులు?
చెప్పండమ్మా.
4-6 మంత్స్ అవుతుంది, మనీ పడట్లేవని చెప్పారు. మేము మస్తు అడిగినాము, అయితే రాలేవు మనీ, నేను చెప్పలేదమ్మా అని అన్నారు.
కమిషనర్ గారు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, వారికి పోయి మీరు విన్నవించుకోవాలి. ఇట్లా ప్రాబ్లం ఉంది, లేడీస్ మరి బయటకు ఎట్లా వెళ్తారని వాళ్ళకి చెప్పాలా. వాళ్ళు వినకుంటే మీరు కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇవ్వాలా. వాళ్ళు వినకుంటే వాళ్ళు ఏదో ఒకటి పరిష్కారం అయితే అవుతుంది కదా. ఇప్పుడు మేము గొడవ పెడుతున్నామని మీరేమో పరిష్కారం అయితే అంటారు, ఎట్లా పరిష్కారం అవుతుంది? మీరు చెప్పింది మున్సిపల్ చైర్మన్ గారు పట్టించుకుంటలేరు. స్కూలే బంద్ చేపిద్దాం,
చేపిద్దాం,
మార్చేటట్టు చేసుకోవచ్చు.
ఖలాస్ 1 ఇయర్ ఫుడ్ పాయిజన్ అయింది, మేమే కొట్లాడి మేమే వేసినాం.
మార్చాలా? ఎన్ని రోజులు
ఫుడ్ పాయిజన్ అయింది, ఒక గిట్ల పెట్టేసినాం. మాకు రెస్పాన్స్ కాదు ఎందుకు?
అవును, మరి రిపోర్టర్స్ తీసుకొని కలెక్టర్ గారి దగ్గర వెళ్తా ఇప్పుడు.
మేమే వెళ్తాం, మేమే వెళ్తాం.
నేను కలెక్టర్ గారి దగ్గర వెళ్తా ఇప్పుడు. అందరినీ బయటికి వెళ్ళమంటే పేరెంట్స్ వచ్చినా రావద్దా లోపలికి? ఎవరు రావద్దా? మీరు చెప్పిందే ఉంటుందా? మా బాధలు మేము చెప్పుకోవద్దు ఎవరికి? మా పిల్లలు కష్టపడి మేము 10-15 సంవత్సరాలు పెంచినాం మేడం. మా బాధలు మేము చెప్పుకోవద్దా? మరి రెస్పాన్స్ ఎందుకు అయితే లేరు మీరు? చెప్పండి, దానికి ఆన్సర్ చెప్పండి నాకు.
నేనే ఫోన్ చేసిన, మా పిల్ల పోతే జ్వరం వస్తే నేనే ఫోన్ చేసిన.
చెప్పండి మేడం.
నేనే ఫోన్ ఫోన్
మేము ఇతర మేడంలతో మాట్లాడుతున్నాం, మీరు ఎస్ఓ మేడం, ప్రిన్సిపాల్ మీరు ఉన్నారు కదా, నేను మీతోనే మాట్లాడుతున్నా. చెప్పండి, ఇప్పుడు ఎన్నిసార్లు మీరు రెస్పాన్స్ గారు? మరి ఎన్ని ఫోన్లు వచ్చినాయి మీకు? అవసరం లేదు, క్లాస్ టీచర్ కాదు, పెద్దగా మీరు ఉన్నారు. ప్రిన్సిపాల్ గారు మీరు ఉన్నారు మేడం, ప్రిన్సిపాల్ మీరు ఉన్నారు, మేము మీతోనే మాట్లాడతాం.
మేము ఏదైనా
కొట్లాడతాం మేడం, కొట్లాడతాం. ఎక్కడికంటే అక్కడికి. ఇప్పుడు పిల్లలందరినీ తీసుకొని నేను భీంగల్కి వెళ్తాను. ఇప్పుడు ప్రతి పిల్లల్ని తీసుకొని నేను ఇప్పుడు ధర్నాకి దిగుతా. ఎక్కడ దాకంటే అక్కడ దాకా నడండి మీరు.
ఏం చేద్దామని మాట్లాడండి.
అవును మేడం, ఇప్పుడు వచ్చిందా సమస్య పరిష్కారం? ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా పరిష్కారము? చేస్తారా మీరు? చేస్తారా?
ఏమైందట?
ఆగాగు. నిన్న ఏమన్నారు మేడం పిల్లలకి? పొద్దున్న దాకా ఇక్కడ కూర్చున్నారు పిల్లలు. మీరు ఏమన్నారు? ఈ రోజు కాకుంటే మీరు అందరు ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు.
అని నేను అన్నా అని ఎవరైనా పిల్లలతో చెప్పియండి.
నేను విన్నా. నేనే విన్నా, సాక్ష్యం నేనే ఉన్నా, ప్రతి దానికి సాక్ష్యం నేనే ఉంటా. ఇప్పుడు పిల్లలతోనే అవసరం లేదు. మోటార్ మంచిగా అయిందా? అయిందా మేడం?
కాదు.
అయిందా మేడం? చెప్పండి మేడం, దయచేసి మీకు దండం పెడతాను మేడం. మా
ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం. బ్రదర్, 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 ఒక్క నిమిషం, నువ్వు ఆగు.
కానీ నువ్వు ఏం చెప్పకు, నువ్వు ఎందుకు చెప్తావు? మనకు అవసరం లేదు. మన ఆగి తర్వాత ముందు పేరెంట్స్.
ఏదో ఒక దాంతో రిపేర్ చేసి.
మాకు లక్షలతో సంబంధం లేదు మేడం. పిల్లలకి చెప్పండి.
ప్రశ్న అడిగిండ్రు, సమాధానం వినండి.
చెప్పండి.
అయితే ఆ మేడం ఏమన్నారంటే, మేడం ఇది చిన్న చిన్నగా రిపేర్ అయినా కొద్ది పెట్టుకుంటా పైకి ఎక్కించినాం. ఇష్యూ 15 రోజుల నుంచి పిల్లలు మోసుకుపోతున్నారు. అది ఎవరికైనా ఇష్యూనే, అది ఎవరికైనా బాధలు. 7 నెలల నుంచి మాకు అమౌంట్ మేము పెట్టిన ఖర్చు రాలేదు, మాకు ఇవ్వట్లేదు. కాబట్టి నేను మళ్ళీ తిరిగి పెట్టడానికి ఇప్పుడు రొటేషన్ అవుతుంది. నెలకు ఒక 20-30 వేల వరకు రిపేర్ అయినా కొద్ది మేము పెట్టుకుంటాము. జూన్లో మేము ఏం చేసామంటే అందులో మోటారు పిల్లలు వెళ్ళిపోతారు మేడం, లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే స్ట్రెంత్ తగ్గింది అంటే కొత్త మోటార్ తీసుకొచ్చి ఫిట్ చేయించినాం అందులో జూన్లో. అది రన్ అయింది. అయితే ఇది గ్రిల్స్ వర్క్ అయినప్పుడు ఆ పైప్ లైన్ అనేది బాగానే ఉంది, అప్పుడు పాడుగాలేదు. ఒక 1 మంత్ నుంచి ఇష్యూ నడుస్తుంది కానీ 2 రోజులు రిపేర్ చేయించడము, మళ్ళీ పైకి వాటర్ వెళ్ళడము అయింది. అయితే నిన్న జరిగిన విషయం ఏంటంటే ఒక 2 రోజులు మనకి వేల్పూర్ దగ్గరనో జానకంపేట ఎక్కడో ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది స్టాగినేషన్ అయింది, షట్ డౌన్ అయింది. క్లీన్ చేస్తారట వాళ్ళు 15 డేస్కి ఒకసారి. అందువల్ల ఆ వాటర్ ఆగిపోయింది. ఈ బోర్ ఒకటే మనకు వర్కింగ్లో ఉన్న బోర్. ఆ బోర్ వాటర్ అన్ని నడుస్తూ ఉన్నది. ఇప్పుడు 250 మంది పిల్లలు కంటిన్యూగా నడిచేసరికంటే అది కాలిపోయింది.
6th class పిల్లలు బయట నుంచి బకెట్ నీళ్లు వాటర్ తీసుకొని పైకి ఎక్కుతారా మేడం?
అది వినండి. అవును, అది 100% అది
చేయాలి, అట్లానే చేయాలి కదా.
ఎట్లా చేస్తాం?
బకెట్లు పట్టుకొని వెళ్ళాలా మీరు ఒక్క నిమిషం.
అన్న? అంటే
ఒక్క నిమిషం.
మేడం, మీరు లేడీస్ అంటే జెంట్స్ అంటే ఎక్కడికన్నా బయటికి వెళ్తారు, లేడీస్ వెళ్తారా మేడం?
15 డేస్ క్రితం వెళ్ళరాదు.
ఎందుకు మరి మేడం గోస ఎందుకు పెట్టుకుంటారు మేడం? దండం పెడతా మేడం, అద్దు మేడం, అద్దు మేడం. మీరు చేస్తుర్రు, కావాలనే చేస్తుర్రు. అవును, ఎస్, కావాలని చేస్తుర్రు. ఫ్యాన్ ఎందుకు పెడతలేరు మేడం? మేము డబ్బులు ఇవ్వాలి.
మీకు అడిగామా?
పిల్లలు చెప్తుర్రు కదా, పిల్లలు చెప్తుర్రు కదా, వాళ్ళకి డబ్బులు ఇవ్వమంటారు కదా మీరు.
నేనా? ఒక్క పిల్లలతో
నేనే సాక్ష్యం, ప్రతి దానికి సాక్ష్యం నేనే.
అది మేమే.
పిల్లలు నో ఆన్సర్.
నేనైతే ఎప్పుడు మీకు చెప్పలేదు
అంటే ఫ్యాన్లకు పైసలు అంటే మేము అంటే ఫ్యాన్
రికార్డింగ్ ఉంది మేడం. మీరు మాట్లాడింది నా దగ్గర అన్ని రికార్డింగ్.
డబ్బులు ఇవ్వండి.
అవును, వినిపియాలా ఇప్పుడు? వినిపియాలా? ఆ? వినిపిస్తా, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, పోలీసు వాళ్ళు వచ్చినాక వినిపిస్తా.
ఏ పోలీసులు పట్టించుకో?
వస్తారు, నేను పట్టియాను. మీరు మమ్మల్ని బయట గెంటిస్తారు కదా, లోపలికి ఎందుకు వస్తారు అని.
అన్న, వాటరు కిందికి బకెట్లో తీసుకొని
ఎందుకు మేడం? ఎందుకు లేదు? మా పిల్లలకు ఇంత ఇబ్బంది అయితే లోపలికి ఎందుకు రాము?
వాళ్ళు రిపోర్టర్స్ వచ్చినా అక్కడ ఉన్నారు. ఎందుకంటే గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ రావడానికి వీల్లేదు.
రిపోర్టర్స్ రానిస్తలేరు, పేరెంట్స్.
Brother, brother, first of all
problem ఉంది మేడం. లేదు, మేము ఉండం, మేము ఇక్కడనే ఉంటాం. ఏం చేస్తారు? కొడతారా? పోలీసు వాళ్ళని పట్టిస్తారా?
మా పిల్లలు ఉన్నారు.
ఇవన్నీ అన్నమా?
ఆ? మీరు వీడియో తీసిరు కదా ఇంతకు ముందు.
అక్కడ దాకా వెళ్తుండ్రు, అక్కడ.
అక్కడ దాకంటే మీరు ఉన్నారు, నమస్తే పెట్టినాం.
ఇక్కడ ఉండండి.
ఎక్కడ మాట్లాడదాం మీతోటి.
కలెక్టర్ గారితో ఫోన్ మాట్లాడుతున్నా, మీరు అక్కడ ఉండండి అని చెప్పిన.
మా పిల్లలకు ప్రాబ్లం
ఇన్ని రోజుల నుంచి ఏమైంది మరి మేడం? మేము ఫోన్ చేస్తే మా ఫోన్కి రెస్పాన్స్
100 సార్లు ఫోన్ చేసినా రెస్పాన్స్ కాలేదు మీరు మేడం. 100 సార్లు ఫోన్ చేసినా మీకు, మా పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు 100 సార్లు ఫోన్ చేసినా మీకు, 100 సార్లు ఫోన్ చేసినా రెస్పాన్స్ కాలేరు మీరు.
బయట అసలుకే వెళ్ళా, నేను ఇక్కడనే ఉంటా. జైల్లో పెడతారా? పెడతారా జైల్లో?
ఇవన్నీ మాటలు ఎందుకు?
జైల్లో పెడతారా?
ఫోన్ చేస్తే మీరు రెస్పాన్స్ కాలేరు.
మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినాము?
100 సార్లు ఫోన్ చేసినా మీకే చేసినా నేను.
రెస్పాన్స్ అయ్యిరా? పిల్లలకు మీరు ఏమన్నారు? ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అన్న, తీయండి. ఎవరికి చెప్తారో చెప్పుకోండి, నేను అన్నం పెట్టా. ఈ విషయం చెప్పిర్రు, నా దగ్గర రికార్డింగ్ ఉంది. ఆ? నా దగ్గర రికార్డింగ్ ఉంది మేడం, రికార్డింగ్ నా దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు, నా దగ్గర ఉంది.
పెట్టలేదు, పెట్టను.
పెట్టను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పిర్రు. నేను నా దగ్గర రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది. అబద్ధమా?
ఓకే.
అబద్ధమా?
మీరు పట్టియండి.
ఆహా, అబద్ధమా?
మీరు ఎక్కడ
అబద్ధమా ఈ విషయం?
ఎక్కడ పట్టిస్తారు మేడం? మేడం.
ఆ? నేను రికార్డింగ్ చూపించాలి ఇప్పుడు.
ఎక్కడ పట్టిస్తారు అంటే
లేదు, లేదు మేడం. మాకు పిల్లలు చెప్పలేరు, నేను మీతో మాట్లాడితే మీరు చెప్పిర్రు ఈ విషయము.
ఇప్పుడు ఇది
మేడం, మీకు ఒకసారి కాల్ చేసినాను, చేసినప్పుడు మేడంతో మాట్లాడమని చెప్పిరా? మేడంతో మాట్లాడితే మేడం ఏమన్నది మీకు తెలియదు. నేను చెప్పిన మేడంకు, మేడం మరి 2 గంటల దాకా అన్నం పెట్టలేరు మేడం, ఏమైందంటే మేడం ఏమన్నా తెలుసా? ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోపో, నా దగ్గర రికార్డింగ్ ఉంది, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాము, మా పిల్లలు ఉంటేనే మీకు జీతాలు వస్తాయి, మీరు మాకు రెస్పాన్స్ కారా?
మా పిల్లలు ఉంటే జీతాలు వస్తాయి మేడం, అది కూడా
ఏ పేరెంట్స్ మీరు బయట గెంటేస్తారు? నన్ను గెంటేరి, నేను ఇక్కడనే ఉంటా, దేనికంటే దానికి తగ్గిస్తా.
మా పిల్లలు ఉంటేనే మీ జీతాలు వస్తాయి. మాకు రెస్పాన్స్ కానప్పుడు ఎందుకు మరి ఇది? మా పిల్లలకు మీకు 100 సార్లు చేసినా మీకు.
ఎన్ని రోజులు? ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇది? పిల్లలకు వాటర్ లేదు, ఫుడ్ పాయిజన్ అయింది పోయిన సంవత్సరం. అయినా ఓపిక పెట్టినాం, పోనీ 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 అనుకుంటా నేను వచ్చిన, మళ్ళీ అదే ఉంది, డంపింగ్ యార్డ్ అక్కడ ప్రాబ్లం ఉంది. పిల్లలకు ఎంత ఇబ్బంది అవుతుంది మేడం, మీరు పోయి ఇంటికాడ ఉంటారు.
ఫ్యాన్లు లేవు మేడం, ఫ్యాన్లు లేవు, నేను చూసినా ఫ్యాన్లు లేవు. ఫుడ్ పాయిజన్ అప్పుడు నిజామాబాద్ గవర్నమెంట్ మా పిల్లలకు దాంట్లో మా పెద్ద బిడ్డనే ఉండే.
అప్పుడు రచ్చ రచ్చ.
చనిపోతే ఏం చేస్తారు?
చనిపోయిన
అప్పుడు ఎలుకలు కూడా, ఎలుకలు కొట్టిన సందర్భాలు.
గేట్ అవతల ఏం చేస్తారు?
ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ ఉన్నా
ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేయరు. గేట్ అవతల ఉండి ఏం చేస్తారు మరి? మేము లోపల పోయి ఏం చేస్తున్నాం? మేడంని అడుగుతున్నాం, నమస్తే పెట్టినాము, అంత ఏం చేసినాం? ఏమన్నా అన్నామా మేడంకు? ప్రాబ్లం ఉన్నది మేడం అని చెప్తున్నాము. పంపించండి మరి, అందరు పిల్లలని ఇంటికి పంపించండి. మా పిల్లలు లేకుండా మీకు జీతాలు ఎట్లా వస్తాయి? నేను
అందరు వస్తారు, అందరు జామ్ చేస్తారు. ఇప్పుడు నేను పెట్టేస్తా, అందరు జామ్ చేస్తారు, నేను పెడతా ఇప్పుడు.
అవును మేడం, ప్రాబ్లం సాల్వ్ చేస్తారు కదా. ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేదు మరి? ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేదు? పిల్లలు బయట నుంచి బకెట్ తీసుకొని పైకి ఎక్కుతున్నారు, మీరు చెప్పిరా మరి?
కాదు, కాదు, కాదు. ఇప్పుడు మేము
మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం ఇప్పుడు, కంప్లైంట్ ఇస్తాం. ఈ స్కూల్ మీద కంప్లైంట్ ఇస్తాం, మేడం మీదనే ఇస్తాం.
ప్రతి విషయం నాకు ఉంటుంది మేడం.
మేడంల జీతాలకి
కలెక్టర్ కానీ
ఎవరో ఒకరు మాట్లాడితే
పరిష్కారమే చేద్దాం మేడం, నేను కాదంటలేను. కానీ ఇట్లా పరిష్కారం అయితే కాంట్రాక్టర్ దగ్గర అంటే మేము రాలేము కదా, మాకేం తెలుసు, మేము ఎందుకు వస్తాం వాళ్ళ దగ్గరికి? మీరు ఏదో ఒకటి చేసి బోర్ రిపేర్ చేసి పని మంచిగా చేస్తారా లేదా? నేను లేకుంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా, లేకుంటే సీఎం దగ్గరికి వెళ్తా. నేను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే, నేను కూడా మామూలు మనిషిని కాదు. మేము వెళ్ళమంటే నేను డైరెక్ట్ సీఎం గారి దగ్గరికి వెళ్తాను. స్కూల్కి ఎందుకు ప్రాబ్లం అవుతుందో అని చెప్పండి. మాట్లాడమంటే ఇక్కడ మాట్లాడదాం, లేదంటే నీకు విలేకరులు వచ్చి మాట్లాడతాను.
ఇదండి. అయితే కలెక్టర్ సార్ ఆల్రెడీ వస్తున్నారు, దారిలో ఉన్నారు. కలెక్టర్ సీసీ గారు కాల్ చేశారు. అయితే విషయం ఏంటంటే, ఒక రెండు రిపేర్స్కి మనకి అమౌంట్ అలాట్ అయింది.
కలెక్టర్ చెయ్యరు మేడం, కలెక్టర్ గారు చేస్తారు.
మరి ఇప్పుడు మరి నేను చేస్తానా? నేను బోర్ రిపేర్ చేస్తాను.
మీరు డబ్బులు ఇస్తే ఎవరైనా వచ్చి పని చేస్తారు.
ఇగో హమీద్కి రిపేర్కి డబ్బులు నిన్న ఫోన్ పే 5000 చేసిన, ఈవినింగ్ చూడండి. ఆయన 2 ఓ క్లాక్ తెచ్చి పెడతా అన్నాడు.
వాటర్ ఏమో పిల్లలు ఉంది.
అరే ఆగు తమ్మి, ఒకళ్ళు మాట్లాడినాక సమాధానం చెప్తే, ఆయన చెప్పిన దానికి జర సమయం ఇవ్వండి ఆన్సర్కి. ఇగో హమీద్, ఇగో 5000 నిన్న చేసిన. బోర్ రిపేర్ హమీద్ నిన్న వన్ డే.
ఏమేంద్రమ్మా, పోతారా?